జై జినేందర్, జై గురుదేవ్. ఈ Kanaka Mahalakshmi sarees Centre, Kothapeta, Guntur అండి.
పాట పెట్టండి.
ఇది మీ కాటన్ చీరలు సెకండ్స్ అండి. ఇవన్నీ 5 మీటర్లు పక్కా వస్తుంది. 5 మీటర్ల నుంచి 5:10, 5:20 వరకు రావచ్చు. 5 మీటర్లే మేము చెప్పేది, మా కంపెనీ గైడెన్స్ ఇచ్చింది 5 మీటర్లే.
प्यार नहीं हुआ तो
ఇక ఏంది కాటన్ ఐటమ్ మొత్తం ఇవన్నీ సెకండ్స్ అండి. డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, నో రిటర్న్. ఈ ఐటమ్ మాత్రం నో రిటర్న్ అనమాట. డిజైన్స్ కూడా చూడండి, కత్తిరి డిజైన్స్ కూడా చూడండి, నెంబర్ 1 డిజైన్స్ వస్తాయి వీటిలో అన్నీ మీకు. సూపర్ సూపర్ డిజైన్స్ వస్తాయి. ఇన్ని కాటన్ అనమాట. అదిగోండి, ఎన్ని ప్రింట్స్ కూడా చూసారుగా మీకు ఎలా ప్రింట్స్ వస్తాయో, ఇలాంటి ప్రింట్స్ కూడా వస్తాయి అనమాట మీకు. ఎన్ని సెకండ్స్ అండి, కంప్లీట్లీ సెకండ్స్. డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు. 5 మీటర్లు కర్రా ఉంటుందండి. 5 మీటర్ల దగ్గర నుంచి 5:20 వరకు రావచ్చు. ఓపెన్ చెప్తున్నాను మీకు వీడియోలో.
कॉस्ट ही कम रहते हमारा मतलब नहीं है।
నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి. రిటర్న్ ఉన్నా లేదు, డ్యామేజ్ ఉన్నా రిటర్న్ లేదు. దానికి నచ్చితే తీసుకెళ్ళండి. ఎందుకంటే 200 రూపీస్కి మీకు కాటన్ చీరలు ఈ మార్కెట్లో ఎవడెవడు. ఇవన్నీ 100% pure cotton అనమాట.
100% pure.
దానిలో డోకా లేదు. డిజైన్స్ కూడా చూసుకోండి, మీకు ఒకటి మించిన ఒకటి డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ అనమాట మీకు సెకండ్స్ అండి. చూపిస్తున్నా చూడండి, ఎక్కడ డ్యామేజ్ రాదు, కానీ మాకు వచ్చిందనే ఇస్తున్నాడు. డ్యామేజ్ వచ్చినా రిటర్న్ లేదు. దానికి నచ్చితే తీసుకెళ్ళండి. ఐటమ్ మాత్రం ఓపెన్ హార్ట్ చెప్తున్నాను, అర్థమైందా? తర్వాత తీసుకెళ్ళాం చీర డ్యామేజ్ ఉందంటే మాకు ఎటువంటి సంబంధం లేదు. ఓపెన్ హార్ట్ చెప్తున్నా, మీకు నచ్చిన వాళ్ళు తీసుకెళ్ళండి. అదిగోండి, 200 రూపీస్కి జబర్దస్త్ నుంచి జబర్దస్త్ శారీస్ వస్తాయి. ఇవన్నీ ఇట్లాంటి ఐటమ్ కూడా మీకు 200లో వస్తుంది. ఐటమ్ కూడా చూసుకోండి, సూపర్ ఐటమ్ అనమాట. ఓన్లీ సెకండ్స్ అండి, కాటన్లో సెకండ్స్ వితౌట్ బ్లౌజ్. జాకెట్లు మాత్రం రావు, చూసుకోండి. జాకెట్లు మాత్రం ఏ చీరకి రాదు, ఓన్లీ చీర వరకే అనమాట. 5 నుంచి 5:30 వరకు ఉంటుంది. ఇది Kanaka Mahalakshmi sarees Centre seconds అండి, కాటన్ సెకండ్స్ బేల్ ఇది వితౌట్ బ్లౌజ్.
Sari
చూసారుగా డిజైన్స్ కూడా చూసారుగా మీకు ఎలాంటి డిజైన్స్ వస్తాయి అన్ని seconds అనమాట.
batik print
ఏదన్నా మిస్ప్రింట్ పట్టడం కానీ అలాంటివి ఉంటే ఈ సెకండ్స్ కింద వస్తారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని తీసుకొని వెళ్ళండి. చూసారుగా డిజైన్స్ కూడా చూడండి ఎట్లా ఉన్నాయి. ఎన్ని సెకండ్స్ అనమాట, కాటన్లో సెకండ్స్ చూడండి. కలంకార్ ప్రింట్లు కూడా వస్తాయి దీనిలో మీకు, కలంకార్ ప్రింట్లు కూడా ఉంటాయి అనమాట. ఎన్ని సెకండ్స్ ఓపెన్ హార్ట్ చెప్తున్నాను. 5 మీటర్ల నుంచి 5:20 వరకు రావచ్చు.
DK बात बोला
Full guarantee quality.
5 metre थी कम आते हमारा मतलब नहीं है।
5 మీటర్లు తక్కువ వచ్చినా మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదండి. మీకు నచ్చితే తీసుకెళ్ళండి, ఓపెన్ హార్ట్ చెప్తున్నాను, నచ్చితే తీసుకెళ్ళండి. వేసి కూడా చూస్తుంది, క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉంటుందండి.
క్వాలిటీ మాత్రం
క్వాలిటీలో మాత్రం టోకా లేదు, ప్యూర్ కాటన్ ఐటమ్. డిజైన్స్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ డిజైన్స్ వస్తాయి అన్నమాట మీకు. ఇవన్నీ చూసారుగా ప్రింట్స్ కూడా ఓపెన్ చేయండి, ఓపెన్ చేస్తున్న శారీస్ ఎలాంటి డిజైన్స్ మీకు కనక మహాలక్ష్మి శారీస్ అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
షిబోరి ప్రింట్.
ఇది ఓన్లీ సెకండ్స్ అనమాట, bale completely seconds bale cotton లో 199 రూపీసే. బంగారం మీకు ఇత్తడి రేటుకి కూడా ఇస్తున్నారు అనమాట. చూసుకోండి, 199కే మీకు కాటన్ శారీస్ ఇస్తున్నాం. కాటన్ సెకండ్స్ అనమాట ఈ బేలు. చూసుకోండి, డిజైన్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడే బేలు. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి మీరు.
ఓపెన్ హార్ట్ ఆర్డర్ పెట్టుకోండి, నో రిటర్న్ అనమాట, నో ఎక్స్చేంజ్, నో రిటర్న్. దానికి నచ్చితే తీసుకెళ్ళండి ఐటమ్.
मिनिमम कतरा आड़ी है?
ఎందుకంటే
मिनिमम कतरा आड़ी?
మినిమం 10 శారీస్ అండి, 10 శారీస్ తక్కువ మాత్రం ఇవ్వము. చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి. ఓపెన్ హార్ట్ చెప్తున్నాను, కాటన్ సెకండ్స్ బేల్ అనమాట. ఇవన్నీ మీకు 5 మీటర్ల నుంచి 5.5 వరకు, 5.30 వరకు రావచ్చు. నో రిటర్న్ అనమాట. డిజైన్స్ కూడా చూసుకోండి, కాటన్ ఫ్రెష్ సెకండ్స్ అనమాట. ఇవన్నీ ఓన్లీ 199కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు మీకు శారీ ఇస్తున్నారు. చూసుకోండి, డిజైన్స్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ కాటన్లో వస్తుంది అనమాట. ఓన్లీ 199 రూపీస్. 199 రూపీస్కి బంగారం లాంటి సరుకు. సెకండ్స్ డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, మాకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు. నచ్చిన వాళ్ళు తీసుకుని వెళ్ళండి.
मैं काका क्वालिटी आवे।
దీనిలో మీకు 4-5 రకాలు వస్తుందండి. చూశారుగా, మీకు బాటిక్ ప్రింట్ చూపించాను, కలంకార్ ప్రింట్ చూపించాను. దానిలోనే ఇప్పుడు కోటా అండి, చూడండి కోటా చీరలు కూడా వచ్చినాయి అనమాట. దీనిలో 199 రూపాయలు, 199 రూపీస్కి కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఇది guntur అండి, వీడియో గుంటూరుది. చాలా మంది అడుగుతున్నారు ఏ ఊరు నుంచి తీస్తున్నారండి, guntur వీడియో అనమాట. ఇవన్నీ
मनक क्या है मन भाव में फ्री शिपिंग लो।
చాలా మంది తీసుకునే వాళ్ళు కూడా చెప్తున్నారు బాగుంది అని, కానీ మేము ఓపెన్ హార్ట్ చెప్పి అమ్ముతున్నాం అనమాట మీకు.
मन भाव में मनक क्या रिया के फोकट में शिपिंग लो।
అని బామే
मनक क्या रिया के शिपिंग फ्री करो के मन भाव में प्रकाश है।
ఇంకోటండి, ప్రతి చెప్తున్న కస్టమర్కి షిప్పింగ్ మాత్రం యాడ్ అయిద్దండి, ప్రతి ఒక్కరికి షిప్పింగ్ యాడ్ అయిద్ది. చూడండి, ఇట్లాంటి కలంకార్ ప్రింట్స్ కూడా మీకు 199 రూపీస్కి వస్తుంది అనమాట. చూడండి, ఇదిగోండి చూసుకోండి, మీకు 199 రూపీస్కి కలంకార్ ప్రింట్ శారీస్ సెకండ్స్ అనమాట. కాటన్లో సెకండ్స్ ఇవన్నీ నచ్చిన వాళ్ళు చూడండి, బాటిక్ ప్రింట్, కలంకార్ ప్రింట్, ఇది కూడా చూడండి, కలంకార్ ప్రింట్ బాగుంటాయి డిజైన్స్. 199 రూపీస్, ఓన్లీ 199 రూపీస్.
का है देखो
ఈ 199 రూపీస్కి ఏం రాదండి. రెండు జాకెట్ ముక్కలు కొంటేనే, మీటర్ మీటర్ జాకెట్ ముక్కలు కొంటేనే అది అవుతుంది. ఇవాళ లంగా కొంటేనే 150 రూపాయలు అవుతుంది. అలాంటి మీకు 5 మీటర్ల Kanaka Mahalakshmi saree centre videos sarees ఇస్తుంది. ఐటమ్ ఒకటి మించిన ఒకటి బాగుంటుంది, చూసే పని లేదు. క్వాలిటీ కూడా చూసుకోండి, సూపర్ క్వాలిటీ ఉంటుంది అన్నమాట. అదిగోండి క్వాలిటీ మీకు కూడా చూపిస్తున్నాను చూడండి, సూపర్ క్వాలిటీ వస్తుంది అనమాట. ఇది క్లాత్ కూడా చూసుకోండి, సూపర్ క్లాత్ అనమాట, ప్యూర్ కాటన్, దానిలో మిక్సింగ్ అనేది లేదు.
अमल कॉटन, अमल कॉटन है कपड़ा।
మల్ కాటన్ అనమాట. ఇది చీర మల్ కాటన్ కూడా వచ్చింది అనమాట. దీనిలో మల్ cotton, checks, Kota, batik print, Kalamkari ప్రింట్లు అన్నీ వస్తాయి.
Meena బెంగాలీ మీనా
బెంగాలీ కాటన్ కూడా వస్తాయి అనమాట. దీనిలో చూసుకోండి, 199 రూపీస్కి బంగారం లాంటి సరుకు మీకు 199 రూపీస్ ఓన్లీ సెకండ్స్ అండి. కాటన్ సెకండ్స్ ఓపెన్ చెప్తున్నానండి, సెకండ్స్ ఐటమ్ ఇది. 5 మీటర్స్ నుంచి 520 వరకు రావచ్చు మెజర్మెంట్.
अतराड़ी में डैमेज नहीं है।
ఇన్ని చీరలు ఓపెన్ చేసా మీకు ఎక్కడ డ్యామేజ్ కనిపించలేదు, కానీ మేము డ్యామేజ్ కింద అమ్ముతున్నాం అనమాట. అది ప్యూర్ బాటిక్ ప్రింట్ కూడా వచ్చింది చూడండి, దీనిలో బాటిక్ ప్రింట్ కూడా వచ్చింది. 199 రూపీస్కి మీకు స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాం. సమ్మర్ సెకండ్స్ ఐటమ్ అనమాట ఇది. సమ్మర్ సెకండ్స్ చూసుకోండి, ఐటమ్ కూడా చూసుకోండి ఎలా ఉందో.
और मड़ते
సో ఈ చీర చూడండి ఎంత బాగుందో శారీ అండి, సూపర్ శారీస్ అండి. యూజ్ అండ్ త్రో, ఎవరికన్నా ఇవ్వాలనుకున్నా అనాథాశ్రమంలో ఇవ్వాలనుకున్నా ఇచ్చుకోవచ్చు. గ్యారంటీ సన్నటోళ్ళకైనా సరిపోద్ది. చూడండి డిజైన్స్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఓన్లీ 199 రూపీస్కేనండి. 199 రూపీస్కే మీకు బంగారం లాంటి సరుకు ఇస్తున్నాం చూడండి. ఐటమ్ కూడా చూసారు ఎలా ఉందో, సూపర్ ఐటమ్ అన్నమాట. ఒక్కటి మించిన ఒకటి చూసుకోండి, కలర్స్ కూడా చూసుకోండి. మీకు 200 చీరలు, 200 చీరలు, 200 రకాలు అనుకోండి. దీనిలో వర్క్ కూడా వచ్చిందనమాట. ఇవాళ ఒక్క ఓన్లీ వర్క్ చేపిస్తేనే మీకు 200 తీసుకుంటారు. అలాంటి వర్క్ చీరలు కూడా వచ్చినాయి అనమాట 199లో. చూడండి డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి. వర్క్ చూడండి, ఫోటోగ్రాఫర్ వర్క్ చూపుతున్నానా చూడండి, కంప్యూటరైజ్ వర్క్ అనమాట. అలాంటి శారీస్ కూడా మీకు 199కి వస్తుంది అనమాట. డిజైన్స్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
और सब कतरा आईडी वैसे आप ये कतरे आईडी वैसे
ఒకటి మించిన ఒకటి. అయ్యా కొన్ని వందల చీరలు అమ్మామండి, వేలు చీరలు అమ్మాము, ఇంతవరకు ఒక్కటి కంప్లైంట్ రాలేదు. కానీ చెప్పమ్మటమే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గొప్పతనం. ఎందుకంటే తర్వాత మనం ఎక్కడికి వెళ్ళి తిప్పుతారు, అవి మాకు తగులుతాయి. ఎందుకు అని చెప్పి ఇస్తున్నాం, నచ్చిన వాళ్ళే కొనుక్కుపోతారు. 200 రూపీస్కి ఏమొస్తాయని చెప్పి అనుకున్న వాళ్ళు తీసుకెళ్ళండి. చూసే పని లేదు. చూసారుగా డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉందో. ఇలాంటి బాటిక్ ప్రింట్ ఎవరైనా మీకు ఇచ్చేది నాకు చెప్పండి. ఈ రేటుకి లంగా కూడా రాదండి మీకు, లోపల లంగా కూడా ఇవాళ 150 రూపాయలు ఉంది. కానీ సూపర్ క్వాలిటీ మీకు ఇస్తున్నాం అనమాట. సూపర్ క్వాలిటీ మీకు శారీ ఇస్తున్నాం ఓన్లీ 199 రూపీస్కి. డిజైన్స్ కూడా చూసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. ఇదిగోండి డిజైన్స్ కూడా చూసుకోండి, ఇంకా మించి సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి చూసుకోండి. ఒకటి మించిన ఒకటి designs. Kanaka Mahalakshmi sari centre Guntur అండి. ఇది guntur, guntur Kothapeta Gandhi బొమ్మ దగ్గర భాస్కర్ డీలర్ సినిమా హాల్ దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుందండి. ఆ గాంధీ బొమ్మ పక్కనే చూసారా డిజైన్స్ చూసండి ఎట్లా ఉందో. సూపర్ సూపర్ డిజైన్స్ అండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది ఓన్లీ 199 రూపీస్కి గోల్డెన్ శారీస్, గోల్డెన్ ఆఫర్ అనమాట. చూడండి ఇంకా తీసేయకుంది సరుకు ఉందండి, తీసేయకుంది డిజైన్స్ ఉన్నాయి మీకు.
खोल जाओ खोलो।
ఒక మినిట్ చూడండి, ఈ చీర చూడండి ఎట్లా ఉందో. తీసేటప్పుడు టైం పడుతుంది కానీ సూపర్ శారీ అండి. 199 రూపీస్కి ఇలాంటి శారీస్ ఇస్తున్నారంటే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ వాళ్ళు. చూడండి ఐటమ్ చూడండి ఎలా ఉంది, డిజైన్స్ చూడండి ఎలా ఉంది. ఆ ఐటమ్ 199 రూపీస్కి గోల్డెన్ ఆఫర్ అనమాట. గోల్డెన్ కావాల్సిన వాళ్ళు రండి, బుక్ చేసుకోండి. ఒక కస్టమర్కి ఒకటే చెప్తున్నానండి, మీరు అద్రక్ ప్రింట్ కూడా వచ్చింది దీనిలో చూడండి, అద్రక్ ప్రింట్.
Ajrakh print.
కానీ కస్టమర్కి ఒకటే చెప్తున్నా, మీరు టిక్ చేసి మాత్రం పెట్టద్దు.
అటు వెళ్ళకూడదు ఇప్పుడు.
టిక్ చేసే ఐటమ్ మా దగ్గర ఉండదు, ఎందుకంటే ఎప్పటికప్పుడు ఐటమ్ మారుతూ ఉంటుంది కాబట్టి మీరు టిక్ చేయొద్దు.
వీడియో తీస్తున్నారు, అటు వెళ్ళకూడదు. వీడియో తీస్తున్నారు, అటు వెళ్ళకూడదు.
టిక్ చేస్తే మాత్రం మా దగ్గర ఆ డిజైన్స్ ఉండవు, ఎప్పటికప్పుడు డిజైన్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. చూడండి డిజైన్స్ చూడండి, మీకు ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అన్నమాట. చాలామంది చెప్తున్నారు, జైన్ గారు కొంచెం నిదానంగా వీడియో తీయండి, డిజైన్లు అర్థం కావట్లేదు అంటే ఒక బేలుకి 400 చీరలు వస్తాయండి. ఆ 400 చీరలు చూపించాలంటే కష్టం కాబట్టి స్పీడ్ స్పీడ్గా తీయాల్సి వస్తుంది. మీకు
मनक यार या वीडियो में अतरा बताओ।
వీడియో అన్ని చూపిస్తున్నారు. కొట్టు దగ్గరకు వస్తే సరుకు ఉండదండి అంటే నాకు 30,000 మంది కస్టమర్లు ఉన్నారండి, అందరికి అందియాలి కాబట్టి టైం ప్రకారం వస్తే మీకు సరుకు అందుద్దండి. చూసుకోండి, ఇప్పుడు మీ ముందే ఇన్ని సరుకు తీస్తున్నాం, మరి మీ సరుకు ఉండట్లేదండి అంటే తక్కువ రేటు కాబట్టి జనాలు టకటకా తీసుకెళ్తున్నారు. ఇదిగోండి అని పేరు రావాలి జనతి పోదు రావాలి జనం మాతా సరే సాయంత్రం రమ్మని చెప్పి వీడియో షూట్ చేస్తున్నారు, సాయంత్రం రమ్మని.
సాయంత్రం రమ్మంటారా వాళ్ళు? సాయంత్రం.
చూడండి ఐటమ్ కూడా చూసే పని లేదు,
కొంచెం సాయంత్రం వస్తారా? వీడియో తీస్తున్నాము.
చూడండి ఐటమ్ కూడా చూసే పని లేదు, బాగుంటుంది అనమాట. నెంబర్ 1 ఐటమ్ అది. డోర్ వేసారా, చూసే పని లేదు సార్, సూపర్ కూడా ఉంటుందండి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి ఐటమ్స్ మీకు ఓన్లీ 199 రూపీస్కి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు ఇస్తున్నారు. ఐటమ్ కూడా చూసుకుంటున్నారు మీరు ఎలా ఉన్నాయో చూడండి, డిజైన్స్ చూడండి, మీకు చెప్తున్నాను కాదు. ఇలాంటి ఐటమ్ కూడా మీకు 199 రూపీస్కి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. డిజైన్స్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ డిజైన్స్. అదే ముక్కనే ఉంటాం చూడండి ఐటమ్ చూడండి ఎంత ఉందో, సూపర్ ఐటమ్ అనమాట. 199కి సూపర్ సూపర్ డిజైన్స్ వస్తున్నాయి అనమాట. ఇట్లో మీకు ఇన్ని చీరలు చూపిస్తున్నా, ఎక్కడ డ్యామేజ్ అనేది కనిపించలేదు. కానీ మేము డ్యామేజ్ కింద మాకు వస్తుంది, మేము డ్యామేజ్ కింద అమ్ముతున్నాం అనమాట. ఓన్లీ 199 రూపీస్కి మీకు సూపర్ సూపర్. బాబాయ్ నీ పన్ను చూసుకో, డోరే చూడండి, సాయంత్రం రండి. 199కి సూపర్ ఐటమ్ మీకు ఇస్తున్నాం. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ రోడ్ మీకు ఇచ్చే ఐటము మార్కెట్లో మీకు ఎక్కడా దొరకదు.
నేను
ఐటమ్ మాత్రం సూపర్ అంటే ఒకటి మించిన ఒకటి ఐటమ్ మీకు ఇస్తున్నాం అనమాట. కత్తెర హైదరాబాద్ పండు కత్తెర చూడు, డోర్ వేసే బాబాయ్ నువ్వు తర్వాత అటు ముక్కలు బయట వేసేయచ్చు. డోరే
సరే ఇంకోటి
Pardon pardon.
ఇదిగోండి డిజైన్స్ కూడా చూసుకోండి, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట. 199 రూపీస్కి మీకు Kanaka mahalakshmi sarees centre distribute చేస్తుందంటే శారీ చూడండి.
Kota Kota
దీనిలో కోటా కూడా వచ్చినాయి, కోటా చీరలు కూడా వచ్చినాయండి. మీకు ఆ రేటుకి ఏం రాదు. కోటా శారీస్ కూడా మీకు 199కి వచ్చినాయి అనమాట. సూపర్ ఐటమ్, ఐటమ్ మాత్రం సూపర్ అండి, చూసే పని లేదు. ఇదిగోండి డిజైన్స్ కూడా చూసుకోండి మీరు ఎలా ఉన్నాయో డిజైన్స్. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. Ikat print, Kalamkari print and batik print, bandhani designs కూడా వచ్చినాయి చూడండి.
bandhani print.
దీనిలో బాంధనీ డిజైన్స్ కూడా వచ్చినాయి 199 రూపీస్కి మీకు. ఇదిగోండి ఇది మీనా ప్రింట్ అనమాట. మీనా ప్రింట్ లాంటి ఐటమ్స్ కూడా మీకు 199 రూపీస్కి కాటన్ శారీస్ వచ్చేది. ఇదిగోండి ఇది టిష్యూ కోట, దీనిలో టిష్యూ కోట అనమాట. ఇది కూడా 199 రూపీస్కే మీకు వస్తుంది. కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ జాకెట్ ముక్క కూడా రాదండి మీకు. ఆ జాకెట్ ముక్క కొనాలంటేనే 100 రూపాయలు ఉంది. అలాంటిది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు మీకు 100 రూపాయలకి కాటన్ చీర, 200 రూపాయలకి కాటన్ చీర ఇస్తున్నా అంటే గుర్తుంచుకోండి, ఇది కంపెనీ సెకండ్స్ అండి. కాటన్లో సెకండ్స్ ఐటమ్, కాటన్లో సెకండ్స్ ఐటమ్ అనమాట. మీరు చూసుకోండి, సూపర్ సూపర్ సరుకు. ఓన్లీ 200 రూపీస్కి బ్రహ్మాండమైన సరుకు వస్తుంది మీకు, చూసుకోండి.
Minimum 10.
ఇంకో విషయం చెప్తున్నా అండి, ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నా, మినిమం 10 శారీస్ తీసుకోవాల్సిందే. మినిమం 10 శారీస్ తక్కువ మాత్రం ఇవ్వము. దానికి నచ్చితేనే వీడియో కాల్ చేయండి. చాలామంది కస్టమర్లు అలా చేయట్లమ్మా, ఇద్దరు ముగ్గురు కస్టమర్లు మాత్రం అలా చేస్తున్నారు. ఈ వీడియో వాళ్ళ కోసం. మీకు నచ్చితే సెలక్షన్ చేసిన తర్వాత నచ్చితే డబ్బులు కొడితేనే మీకు సరుకు పంపించేది. కానీ సెలక్షన్ చేస్తారు, పక్కన పెట్టి డబ్బులు కొట్టకుండా రెండో రోజు కొడతామండి అంటే కుదరదు. ఎందుకంటే చాలామంది కస్టమర్ వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. అందుకోసమే చూడండి 200 రూపీస్కి మీకు ఎలాంటి డిజైన్స్ ఇస్తున్నారో. శారీ కూడా మీకు ఓపెన్ చేస్తున్నా, వీడియోలు కూడా చెక్ చేసుకోవచ్చు. ఎక్కడ డ్యామేజ్ అనేది కనిపించట్లేదు, ఎక్కడ డ్యామేజ్ అనేది కనిపించట్లేదు. కాబట్టి చూసుకోండి. కానీ మేము డ్యామేజ్ అనే ఇస్తున్నాం అనమాట. ఐటమ్ మాత్రం మీకు డ్యామేజ్ అనే ఇస్తున్నాం, అది గ్యారంటీ అనమాట మీకు.
डैमेज नहीं है, वीविंग फॉल्ट।
వీవింగ్ ఫాల్ట్ అండి. కానీ ఏంటంటే మేము కంపెనీ ఇచ్చిన గైడెన్స్ ప్రకారం నడవాలి కాబట్టి మేము గైడెన్స్ ప్రకారం చెప్పుకుంటూ వస్తున్నాం. ఓన్లీ 199 రూపీస్కే మీకు ఇలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ఇస్తుంది. చూడండి, మీకు వంట రూమ్లో కిచెన్లో మీరు కుక్కర్ పెట్టే పని లేదు. 4 గింజలు బియ్యం నిమ్మి పెట్టుకుంటే ఆటోమేటిక్ మీకు కుక్ అయిపోయింది అనమాట. అలాంటి ప్రెస్టేజ్ కుక్కర్ శారీస్ కూడా మీకు ఇస్తున్నాం చూడండి. ప్రెస్టేజ్ కుక్కర్, మీరు చీరల మీద బియ్యం పెట్టుకొని గ్యాస్ పొయ్యి మీద కూడా పెట్టే పని లేదు, గ్యాస్ కూడా ఖర్చు కాకుండా మీకు ప్రెస్టేజ్ కుక్కర్ ఫ్రీ 200 రూపీస్కి మీకు ఎన్ని ప్రెస్టేజ్ కుక్కర్లు వస్తాయో లెక్కేసుకోండి. దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఎన్ని సంవత్సరాలు మీకు కుక్కర్లు కొనే పని లేదు. పక్కన వాళ్ళకి ఎవరికైనా పంచి పెట్టుకోవచ్చు కట్ చేసుకొని మీరు కుక్కర్లు. అంత బాగుందన్నమాట. కుక్కర్ ఐటమ్ కూడా దానిలో ఇచ్చాము మీకు. కనక మహాలక్ష్మి చూసారా, కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో కొంటే మీకు ఎంత బెనిఫిట్.
కుక్కర్లు కూడా రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చవచ్చు. మా అందరూ మిమ్మల్ని నవ్వుతారనమాట, బాగా ఇచ్చారు చీరలని. ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ కింద కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చండి, అంత బాగుంటాయి. 200 రూపీస్కి ఏం రాదు. నెక్స్ట్ వచ్చేది రంజాన్ అండి. రంజాన్ పంతా కోసం మేము తెప్పిస్తున్నాం. స్పెషల్ ఐటమ్ అనమాట, రంజాన్ స్పెషల్ ఐటమ్ అనమాట. ఇవన్నీ ఓన్లీ 200 రూపీస్కి. డిజైన్స్ చూడండి ఎలా బాగున్నాయో. 200 రూపీస్, ఓన్లీ 200 రూపీస్కి మీకు సూపర్ సూపర్ కలంకారీ ప్రింట్ శారీస్ ఇస్తున్నాం అంటే చూడండి డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఎక్కడా మీకు డ్యామేజ్ కనిపించట్లేదు, కానీ మా కంపెనీ గైడెన్స్ ఇచ్చింది వీవింగ్ ఫాల్ట్ అని చెప్పేసి ఆ విధానంగా మేము శారీస్ చూపిస్తున్నాం. నచ్చిన వాళ్ళు సెలక్షన్ చేసుకోవచ్చు. మీకు ఓన్లీ 10 పీసెస్ అండి, 10 పీసెస్ తక్కువ మాత్రం మేము, దాన్ని బట్టి మీరు గైడెన్స్ చూసుకోండి. ఓన్లీ 10 పీసెస్, మినిమం 10 పీసెస్ అనమాట. చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు, షాప్ దగ్గరికి వస్తే మీరు 2-3 ఇస్తారా? దానిలో కూడా ఇవ్వమండి. మాట అంటే మాట, ఎవరికైనా 10 చీరలు కావాల్సిన వాళ్ళే రండి, అంతవరకే. కానీ శారీస్ సెలక్షన్ చేయడానికి కూడా చెప్తున్నానమ్మా, ఒక్కొక్క సింగిల్ పర్సనే రండి. నలుగురు ఐదుగురు ఆరుగురు కలిసి వస్తున్నారు షాప్లో, అలా మాకు కుదరదమ్మా. ఎవరికి కావాల్సిన వాళ్ళు ఒక్క షాప్ ఒక్కళ్ళు రండి, సెలక్షన్ చేసుకోండి, తీసుకుని వెళ్ళండి. నలుగురు ఐదుగురు వస్తే మాత్రం లోపల ఎంట్రీ లేదు. మా షాప్ చాలా పెద్దది కాదు, మీడియం షాప్ అనమాట. ఇది కూడా చూసుకోండి, మీకు చెప్తున్నాను. సింగిల్ పర్సన్ రండి, మీకు ఎన్ని కావాలంటే సెలక్షన్ చేసుకొని వెళ్ళండి, అంతవరకే. కానీ ఇద్దరు ముగ్గురు వచ్చి సెలక్షన్ చేయడానికి ఇక్కడ కూర్చుండడానికి జగా లేదమ్మా. చిన్న షాపు, ఎందుకంటే మీకు ఐటమ్ అందియాలి చాలు. ఇంకా పెద్ద షాప్ తీసుకున్నాం కానీ ఖర్చులు మీ మీద పడతాయి. స్క్రీన్ షాట్ తీసి మాత్రం పెట్టొద్దు మీరు దయచేసి, ఎందుకంటే మా దగ్గర ఐటమ్ దొరకదు. స్క్రీన్ షాట్ తీసిన వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వట్లేదని బాధపడద్దమ్మా, ఎందుకంటే మాకు రోజుకు వచ్చేటప్పుడు 400 నుంచి 500 ఫోన్లు వస్తుంటాయి, వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి కాబట్టి స్క్రీన్ షాట్ మాత్రం తీయొద్దు, ఓపెన్ హార్ట్ చెప్తున్నాను. ఎందుకంటే ఐటమ్ దొరకదు. ఐటమ్ ఒక గంట అనండి, నా దగ్గర ఉండే స్టాక్ గంటే, ఒక గంట కానీ ఎక్కువ ఉండదు. ఆలోచించుకోండి, 2000 చీరలు వచ్చినాయంటే గంటకి 200 మందికి ఇచ్చేయచ్చు, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఒక గంటలో 200 మందికి ఇచ్చేస్తా కస్టమర్స్కి. అందుకే నా దగ్గర స్టాక్ ఎప్పుడు మిగలదు. ప్రజెంట్ స్టాక్ మాత్రం మీకు 600 పీసులు వచ్చినాయి, 200 రూపీస్ది. కావాల్సిన వాళ్ళు రండి, కావాల్సిన వాళ్ళు రండి, చూసుకోండి. అలాది ఇలా బ్రష్ ప్రింట్ చీరలు కూడా మీకు వచ్చినాయి అనమాట ఆ రేటుకి. సూపర్ అండి, సరుకు మాత్రం సూపర్ అండి, లడ్డు లాంటి సరుకు. కానీ సెకండ్స్ అనమాట, కాటన్ సెకండ్స్. ఇవన్నీ కాటన్ సెకండ్స్ ఐటమ్ మాత్రం ప్యూర్ కాటన్ సెకండ్స్ అండి. డిజైన్స్ కూడా చూసుకోండి, ఒకటి మించిన ఒకటి డిజైన్స్, మొత్తం సెకండ్స్ ఐటమ్ అనమాట. చూసే పని లేదు, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, చూపించే కొంది డిజైన్స్ మీకు బయటపడుతున్నాయి. Super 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 summer special offer, summer special offer చూడండి.
Summer summer
ఏసీ కూడా కొనే పని లేదు మా చీరలు కట్టుకుంటే కనుక. చూడండి సార్ డిజైన్లు ఎంత ప్రశాంతంగా ఉన్నాయో. ఇలాంటి ఐటమ్ అండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇచ్చేది. Pure cotton, pure cotton, soft quality, soft quality, mul cotton type soft quality వస్తుంది.
బావదిలా.
మార్కెట్ రేట్ పెరగచ్చమ్మా, సమ్మర్ వస్తుంది కాబట్టి మార్కెట్ రేట్ పెరగచ్చు. ఎవరు కావాల్సిన వాళ్ళు ముందే ఆర్డర్ చేసుకోండి. అంతగా ఎక్కువ చీరలు కావాలంటే అడ్వాన్స్ ఇచ్చేళ్ళండి, మీకు సరుకు రాగానే పంపించేస్తాము. అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది ఇప్పుడు సమ్మర్ కాబట్టి. ఎవరికైనా అడ్వాన్స్ ఇవ్వాలంటే అడ్వాన్స్ ఇచ్చుకోవచ్చు, సరుకు రాగానే పంపించేస్తాం. ఇది చూడండి బాటిక్ ప్రింట్ ఎంత బాగుందో. ఇలాంటి ఐటమ్ కూడా మీకు 200 రూపీస్కి వస్తుందంటే అర్థం చేసుకోండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇలాంటి బాటిక్ ప్రింట్ ఐటమ్ కూడా 200 రూపీస్, ఓన్లీ 200, ఓన్లీ 200 అనమాట. Super super item. Rate మాత్రం పెరగచ్చండి, ఓపెన్ చెప్తున్నా, రేటు పెరగచ్చు. మీకు కావాలంటే ఎక్కువ చీరలు కావాలంటే అడ్వాన్స్ ఇచ్చేళ్ళండి, మీకు రిసిప్ట్ ఇస్తాము. సరుకు రాగానే మీకు ఫస్ట్ చూపిస్తాం, తర్వాత అడ్వాన్స్ లేని వాళ్ళకి చూపిస్తాం అనమాట. చాలా మంది కస్టమర్లు అడ్వాన్స్ కూడా ఇచ్చేస్తున్నారు, ఎందుకంటే సమ్మర్ వస్తుంది, రేటు మాత్రం కంపల్సరీ పెరిగిద్దండి. నెక్స్ట్ మంత్ నుంచి రేటు పెరిగిద్ది గ్యారంటీగా, నెక్స్ట్ మంత్ నుంచి రేటు పెరిగిద్ది మార్చి నుంచి. అందుకోసం చూసుకోండి. ఒక్కటి మించిన ఒకటి సెకండ్స్ అండి, కాటన్ సెకండ్స్. ఇక ఓపెన్ చెప్తున్నా, కాటన్ సెకండ్స్ అనమాట ఇవన్నీ. ఓన్లీ 199 రూపీస్కే. స్క్రీన్ షాట్లు తీసి మాత్రం పెట్టద్దు.
मैं आवा पहला
ఎవరైనా కస్టమర్కి ఒకటే చెప్తున్నాను మా రిక్వెస్ట్, ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తున్నారు, ఛార్జీలు పెట్టుకుని ఒక్కొక్కరికి 1000 రూపాయలు ఛార్జీలు అవుతున్నాయి రాను పోను. కస్టమర్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు స్క్రీన్ మీద 3 నంబర్లు ఇస్తున్నాము, ఆ 3 నంబర్లకు ఫోన్ చేసి కనుక్కోండి, స్టాక్ ఉందంటే మీరు బయలుదేరి రండి, అంతవరకే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బాధపడద్దు, సరుకు అయిపోయింది అని మీరు బాధపడద్దండి. ఓపెన్ చెప్తున్నాను, మీరు ఫోన్ చేసి రండి, స్టాక్ ఉందంటే చెప్తాను, ఆ రోజు రండి మళ్ళీ తీసుకెళ్ళండి. లేదు మీరు అడ్వాన్స్ ఇచ్చినా పర్లేదు, మీకు ఏందో బుకింగ్ చేసి పెట్టేస్తాం. చూడండి చీర చూడండి ఎంత బాగుందో, సూపర్ శారీ అనమాట. ఇట్లాంటి కలంకార్ ప్రింట్లు కూడా మీకు ఓన్లీ 199 రూపీస్కే దొరుకుతుందంటే మీరు అర్థం చేసుకోండి. అది ఓన్లీ 199 రూపీస్కే super sari, super soft quality. Quality కూడా చూడండి ఎంత బాగుందంటే మీకు అంత బాగుంటుంది అనమాట. 199 రూపీస్కి. ఇదిగోండి క్లాత్ కూడా చూసారా మీరు ఎలా ఉందో, సూపర్ క్లాత్ అనమాట. ఓన్లీ 199 రూపీస్కే మీకు ఇలాంటి ఐటమ్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ దొరుకుతుంది. ఇది guntur అండి, ఓపెన్ ఆర్ట్ చెప్తున్నా, guntur మాది. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ పేరు మీద యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, అందరికీ ధన్యవాదాలు కస్టమర్లు అందరూ కోఆపరేట్ చేస్తున్నందుకు. ఇంకా ఇంకా మీకోసం మంచి మంచి ఐటమ్ తీసుకొస్తున్నాను. ఇది కొత్తపేట అండి, భాస్కర్ డిలక్స్ సినిమా హాల్ దాటిన తర్వాత గాంధీ బొమ్మ వస్తుందండి. ఆ గాంధీ బొమ్మ మధ్యలోనే మీకు ఈ షాప్ ఉంటుంది. మీకు అర్థం కాలేదనుకోండి గూగుల్లో చెక్ చేసుకోండి, వచ్చేసింది మీకు లొకేషన్ కూడా వచ్చేసింది. లొకేషన్ కూడా గూగుల్లో సెట్ చేస్తున్నాం, దాన్ని బట్టి మీరు రావచ్చు. Thank you for watching this video.
दुकान वाला मोरा।
చాలామంది షాప్లో మిమ్మల్ని అడుగుతుంటే అడ్రస్ చెప్పట్లేదు, ఎందుకంటే వాళ్ళు ఎవరికి మేము స్టాక్ ఇవ్వట్లేదు కాబట్టి. మార్వాడి షాప్ ఎక్కడ అంటే ఎవరు లేదు లేదు అంటున్నారు. మార్వాడి షాప్ అంటే ఫేమస్ అండి. ఇది షాప్ 1942లో పెట్టామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు హ్యాండ్లూమ్లో నెంబర్ 1 ఐటమ్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాం, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని కింద మ్యాటర్ రాయండి, ఏ ఊరి నుంచి మీరు వస్తున్నారు అనేది, ఏ ఊరి నుంచి చూస్తున్నారు అనేది మెన్షన్ చేయండి, మాకు తెలిసిద్ది అనమాట.
మీ ఆ ఊరి వరకు మా వీడియో వెళ్తుందని చెప్పేసి. ప్రతి కస్టమర్కి ఒకటే చెప్తున్నాను, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అప్డేట్ అప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి, మీరు ఎత్తుక్కునే పని లేదు. మా సొంత ఛానల్ ఇది Kanaka Mahalakshmi saree centre. Thank you for watching this video. Thank you.